Welcome to R L thirteen news. Visakha మురళీనగర్లో జూలై ఒకటవ తేదీ నుంచి మూడు రోజుల పాటు సీపీఐ రాష్ట్ర సమితి సమావేశాలు నిర్వహిస్తున్నామని సీపీఐ రాష్ట్ర కంట్రోల్ కమిషన్ సభ్యులు ఏజే స్టాలిన్ అన్నారు. గురువారం సీపీఐ నియోజకవర్గ సమితి గాజువాకలో మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో స్టాలిన్ పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు విషయాన్ని లేవనెత్తొచ్చు, గత ప్రభుత్వాల ప్రతికూల పోకడలను విడనాడాలని ప్రస్తుత ప్రభుత్వానికి సూచించారు. మతోన్మాద పార్టీ బీజేపీతో అంటా కాగడాన్ని స్టాలిన్ ఈ సందర్భంగా ఆక్షేపించారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను ఎత్తిచూపారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను ఈ ప్రభుత్వం చేయకుండా ప్రజల ఆకాంక్షలను నెరవేర్చాలని హితవు పలికారు. ఉత్తరాంధ్రకు ప్రత్యేక ప్యాకేజీ, రాష్ట్రానికి ప్రత్యేక హోదా, రైల్వే జోన్ ఏర్పాటు, విశాఖ స్టీల్ ప్లాంట్ దేశంలోనే ప్రతిష్టాత్మక సంస్థగా పేర్కొంటూ దాని పరిరక్షణకు రాజకీయాలకు అతీతంగా కార్యాచరణ రూపొందించాలని ప్రభుత్వానికి సూచించారు. విశాఖ నగరంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సీపీఐ రాష్ట్ర సమితి సమావేశాలను విజయవంతం చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గాజువాక నియోజకవర్గ సీపీఐ కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలా ప్రస్తుత ఎన్డీఏ కూటమి అసంబద్ధ విధానాల మీద వెళితే ఆ పార్టీకి పట్టిన గతే పడుతుందని హెచ్చరించారు. ఈ సమావేశంలో పార్టీ నియోజకవర్గ సమితి సభ్యులు Elleti Srinivasarao, G Anand, P Durgarao, K Pothaiah, K Rajababu, K Achyutarao, Appari Vishnumurthy, మహిళా నేత కె వనజాక్షి తదితరులు పాల్గొన్నారు.
జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కేంద్రంలో మెజార్టీ తగ్గినప్పటికీ కూడా బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ అధికారంకి రావటం అనేటువంటి జరిగింది. మన రాష్ట్రానికి వచ్చేటప్పటికి ఎవరైతే అధికారంలో ఉన్నారో వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అది పూర్తిగా ఏంటంటే ఓడిపోయి ఆ స్థానంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసినటువంటి కూటమి అధికారంకి వచ్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా కమ్యూనిస్టులుగా మేము మొదటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానాలను వ్యతిరేకించాం. రెండోది, ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యుల్ని, ముఖ్యంగా లోక్సభ సభ్యుల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గెలిపించి వైసీపీ తరఫున పంపించినట్లయితే ఆయన ప్రత్యేక హోదా రాష్ట్రాన్ని సాధిస్తానని చెప్పి కేవలం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి అడుగులకి మడుగులొత్తేటువంటి విధానాన్నే జగన్మోహన్ రెడ్డి కొనసాగించిన విషయం మనందరికీ కూడా తెలుసు. కనుక రైతుల యొక్క ప్రజా వ్యతిరేకమైనటువంటి బిల్లు విషయంలో కానీ, మిగిలినటువంటి విషయాల్లో కానీ అన్నింటిలో కూడా ఆయన బీజేపీని సపోర్ట్ చేస్తూనే వచ్చాడు. అట్లాగే రాష్ట్రంలో కూడా ఏంటంటే ఆయన తీసుకున్నటువంటి విధానాలు కొన్ని విచ్ఛిన్నకరమైనటువంటి విధానాలు తప్ప, నిర్మాణాలని కూల్చివేయటం చేయటం ఇదన్నీ కూడా ఇట్లాంటివే తప్ప ప్రజా సమస్యల మీద సరైనటువంటి దృష్టిని కేంద్రీకరించలేదు. కనుక రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆయన ప్రజల యొక్క అనుకూలమైనటువంటి విధానాల్ని కొనసాగించకపోవటం వల్లనే, పరిపాలన కొనసాగించడం వల్లనే ఓటమి పాలై కేవలం పదకొండు ఎమ్మెల్యే స్థానాలతో ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ మిగిలిన విషయం మనందరికీ కూడా తెలుసు. కనుక ఈ పరిస్థితుల్లో ముఖ్యంగా మేము చంద్రబాబు నాయుడు గారిని కోరాం, రెండు వేల పద్నాలుగు నుంచి మీరు రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీతో కలిసి ఉన్నారు, ఎన్డీఏలో ఉన్నారు. తర్వాత బీజేపీ విధానాలు బాగాలేదని చెప్పి బయటకు వచ్చారు. మరలా తిరిగి ఈ రాష్ట్రంలో బీజేపీకి ఏ రకమైనటువంటి అవకాశాన్ని కూడా ప్రజలు ఇవ్వట్లేదు. ఒక
ఈ ప్రెస్ మీట్ వచ్చి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, అలాగే ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ కూడా మా కమ్యూనిస్ట్ పార్టీ నియోజకవర్గం తరఫున, భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభిమానులు. నా ముందు స్టాలిన్ గారు చెప్పారు విషయం. ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటు వేయడానికి కారణం ప్రజల్లో విసుగెత్తి జగన్ పరిపాలన బాగోలేదు. ఈ జగన్ పరిపాలన వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు ప్రజల్లోనూ పెద్ద వ్యతిరేకత వచ్చింది. అది నెమ్మది.